మా ఇంట్లో ఉన్న మామిడి చెట్టుకు కాసిన ఈ మామిడికాయలతో ఈరోజు మామిడికాయ పచ్చడి పెట్టడం జరిగింది. చూడండి, చాలా చక్కగా పచ్చడి అనేది మేము పెట్టుకోవడం జరిగింది. ఆవాలు, మెంతులు ఈ రెండింటిని మనం మిశ్రమాన్ని రెండు దోరగా వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా చూడండి, ఇలా దోరగా వేయించుకోవాలి. మెంతులు ఎక్కువగా వేగితే చేదు వస్తుంది. ఇలా మిక్సర్ గ్రైండ్ చేసుకొని తర్వాత ముక్కలు నీట్గా కట్ చేసుకోవాలండి. ముందు కాయలు శుభ్రంగా తుడుచుకోవాలి. చూడండి, మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత చాలా బాగా వచ్చింది చూడండి కలరు. ఈ మొత్తం మనం మిర్చి అనేది ఎండుమిర్చి విడిగా మిషన్ దగ్గర ఆడించుకొని చేసిన పచ్చడి అండి. ఇది ప్యాకెట్ కారం కాదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి వీడియోని ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన నెల్లూరులో ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్.